హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను kotthimeera chutney చేయబోతున్నాండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా ఇడ్లీలోకి దోశలోకి మంచిగా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇవి వేసి ఇట్లా వెరైటీగా చేసుకోండి. kotthimeera chutney చాలా బాగుంటుంది. తయారు చేసే విధానం చూద్దాం. ఇది పెద్ద సైజు కట్టండి, ఒక కట్ట kotthimeera. ఇది మంచిగా నీట్గా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. ఒక 2 సార్లు నీట్గా కడుక్కొని తీసుకోవాలి kotthimeera. ఇప్పుడు ఈ kotthimeera పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను పల్లీలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడొద్దు అసలు, పండుగ అయితే చాలు. ఇప్పుడు ఇళ్ళనే ఒక 8-10 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా ఇట్లా చుంచి వేసుకోవాలండి, చిల్లకుంట. ఇవి కలుపుకోవాలండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు గింజలు కొద్దిగా లైట్గా పండుగ కాగానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పోపు గింజలు మంచిగా మాడిపోయినాక వేసుకున్నాం అనుకో ఇంకా మాడుతాయి పచ్చిమిరపకాయలు వేసుకుంటే. లైట్గా పండుగ కాగానే వెంటనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ పప్పులన్నీ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలండి. అదే కడాయిలో మనం నీటు కట్ చేసుకొని నీటుగా కడుక్కున్న kotthimeera వేసుకోవాలండి. ఇలా kotthimeera మంచిగా లేత కాడలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. kotthimeera మంచిగా కాడలు కూడా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇదంతా మంచిగా మగ్గిందాక ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కొత్తిమీరల్ని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి.
ఇలానే పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇదంతా కలుపుకుంటూ మంచిగా పచ్చివాసన పోయిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. kotthimeera మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మంచిగా చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. తీసుకొని మంచిగా చల్లారినాక ఇల్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 8-10 ఎల్లిపాయలు వేసుకోవాలండి పొట్టు తీసుకొని. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవి ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. ఇప్పుడు ఇది మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మనం kotthimeera ఫ్రై చేసుకొని చల్లార పెట్టుకున్నాం కదండి, ఇదంతా ఇలా వేసుకోవాలి. అంతే వేసుకోవాలండి మిక్సీ గిన్నెలో. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మంచిగా మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుందంతా ఒక కప్పులకు తీసుకోవాలండి. ఈ chutney అంతా ఇప్పుడు ఈ కప్పులకు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా పోపు రెడీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని చిన్న ఒక ఫ్యాన్ పెట్టుకోవాలండి పోపు చేసుకోవడానికి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇలానే అన్నీ కలిపిని ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలండి. ఇలానే 2 ఎండుమిరపకాయలు చుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలానే ఒక్క రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఒక చిటికెడంతా ఇంగు వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ అంతా. పావు టీ స్పూన్ ఇంగు వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు తీసుకోవాలండి. మనం పోపు చేసుకున్నాం కదండి, ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఈ పోపు అంతా కలుపుకోవాలండి మంచిగా అంతా కలిసిందాక. kotthimeera chutney రెడీ అయిందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకోండి వేసి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా చాలా రకాల చట్నీలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. చాలా బాగా కుదిరినాయి, టేస్ట్ బాగుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.